దళిత బహుజన శ్రామిక యూనియన్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు చంద్రకుమార్ సార్ గారు, జస్టిస్ చంద్రకుమార్ సార్ గారు, రాజ్ సారు, నందకూరు సారు, తర్వాత కృష్ణ నరసింహ గారు, ఇంకా సోదర సోదరులందరికీ నమస్కారం. ఈ దళిత బహుజన శ్రామిక యూనియన్ ఏర్పాటు ఎందుకు చేసినారంటే, దళితులపై దేశమంతటా, ఒక రాష్ట్రం కాదు, ఒక ఊరు కాదు, ఒక మండలం కాదు, దేశమంతటా ఎక్కడ చూసినా అట్రాసిటీసే. ఎందుకంటే ఈ అట్రాసిటీ చేసేది అగ్రవర్ణాలు కాదు, బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు. ఎక్కడ చూసినా బ్రాహ్మిన్స్ కానీ వైశ్యులు కానీ వీళ్ళు ఎవరు అట్రాసిటీ చేయడం లేదు. ఎందుకంటే నేను ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ మూడు మూడు రీజన్లు డిఎస్పీ చేసినాను. ఎక్కువ బీసీలే, మూఢనమ్మకాలు నమ్మేది కూడా బీసీలే. ఎందుకంటే ఈ అగ్రవర్ణాలు ఏం చేస్తారంటే కావాల్సిన వాళ్ళను పురిగొల్పొచ్చు, అంటే ఎక్సైట్మెంట్ చేయొచ్చు, ఎంకరేజ్ చేయొచ్చు వాళ్ళను. ఏదో వాడు పెద్ద ఏదో చేస్తూ ఉన్నాడు ఊళ్ళో, పెద్ద మూతపరి పని చేస్తూ ఉన్నాడు, పెద్ద రికం చేస్తూ ఉన్నాడు, ఎదురెదురు మాట్లాడుతూ ఉన్నాడు, అది ఇది అని చెప్పేసి అక్కడున్న పోలీసు వాళ్ళకు కొంచెం స్టూడెంట్స్ ఎవరన్నా అగ్రికల్చర్ అదేది మన యూనివర్సిటీ నుండి, ఉస్మానియా యూనివర్సిటీ నుండి కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, వెంకటేశ్వర యూనివర్సిటీ నుండి కానీ, ఆంధ్ర యూనివర్సిటీ నుండి కొంచెం మంచిగా చదువుకొని ఊళ్ళల్లో వచ్చి మనదంతా ఐక్యత ఉండాలి, ఐక్యత ఉంటే ఏదైనా సాధించగలుగుతాము అంట అని ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఊళ్ళో ఉన్న పెద్దలు గ్రామ గ్రామస్తులు పోలీసు వాళ్ళకి చెప్పడం ఏమంటే, సార్ మా ఊడు మా ఊర్లో ఒక అబ్బాయి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఆయన ఉన్నాడు, వెంకటేశ్వర యూనివర్సిటీలో ఒక ఆయన ఉన్నాడు, తర్వాత కాకతీయ యూనివర్సిటీలో ఒక ఆయన ఉన్నాడు, ఇట్లాగే చెప్పేసి పోలీసులతో జనరల్ డైరీ అని ఉంటుంది, దాంట్లో ఎంట్రీలు పెట్టిస్తారు. ఊళ్ళో లేని పోని అరాచకాలు సృష్టిస్తున్నాడు, లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, పెద్ద పెద్ద పెద్దలను గౌరవించడం లేదు, వాళ్ళను ఏదో కించపరుస్తూ ఉన్నాడు. ఇట్లాంటి ఎంట్రీస్ పెట్టేసి ఒక ఐదారు ఎంట్రీ పెట్టేసి ఏం చేస్తారంటే, మీరు ఏదో నక్సలైట్లకు సపోర్టు లేకుంటే రాడికల్ భావాలు ఉన్నాయి అంటే ఆ ఎంట్రీస్ పెట్టేసి పోలీసుల ఒక బ్యాడ్ ఇంప్రెషన్ తీసుకొని వస్తారు ఈ గ్రామ పెద్దలు. అలాగే police officer, sub inspector, circle inspector, D S P ఇలాంటి లెవెల్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఓహో వాడు ఇట్లా చేస్తూ ఉన్నాడు అంటే అని ఎట్లయినా అనగదొక్కాలి అని వాని మీద నిఘా పెడతారు. ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్తారు, స్పెషల్ స్పెషల్ బ్రాంచ్ అని ఉంటుంది ఒకటి ఎస్పీ, వీళ్ళకి చెప్పేసి అంటే బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసి ఉద్యోగాలు వచ్చినప్పుడు అంటే పోలీస్ యాంటిసిడెంట్స్ అంటే ఈయన క్యారెక్టర్ కండక్ట్ ఎట్లాంటిది అని అంటే, ఓ వాడా సార్ నక్సలైట్లకు సంబంధాలు ఉన్నాయి, నక్సలైట్లకు సంబంధాలు ఉంటే ఉద్యోగం వస్తుందా? యాంటీ రిపోర్ట్ పోతుంది. ఆయనకు వ్యతిరేకంగా క్యారెక్టర్ అండ్ కాండక్ట్ గురించి ఇట్లాంటి రిపోర్ట్స్ పోతే ఏమవుతుంది అంటే ఆయన ఎంప్లాయ్మెంట్ రిజెక్ట్ చేసేస్తారు. ఇట్లాంటి వాతావరణంలో వచ్చినటువంటి స్టూడెంట్స్ స్టేట్ లెవెల్ మంచి బ్రిలియంట్ స్టూడెంట్స్, ఇట్లాంటి వాళ్ళ నక్సలైట్ల సంబంధాలు ఉంటాయంటే అని చేసేది ఎవరు? గ్రామ స్థాయి నుండి. కాబట్టి ఇట్లాంటి విద్యార్థులకు ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది.
మీరు అట్లాంటి కేసులలో ఇరుక్కున్నప్పుడు ఏం చేస్తారంటే పైకెళ్ళి మళ్ళీ S C S T atrocity atrocity case వస్తే ఏం చేస్తారంటే ఫస్ట్ వేరే ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి, కన్సర్న్ మినిస్టర్. ఎందుకంటే ఆ వాళ్ళంతా జనరల్గా ఈ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేల సంగతి ఎట్లుంటుంది అంటే ఈ మిగతా అగ్రవర్ణాలు ఎట్లా చెప్తే వీళ్ళంతా తల నొప్పుతారు అంతే. తల తల ఊపుతారంటే గంగెద్దుల మాదిరిగా తల ఊపి వాళ్ళు ఏం చెప్తే అంటారు. వీళ్ళకి సాయం చేసే బుద్ధి ఉండదు. వాళ్ళు చెప్తే కూడా మన పోలీస్ ఆఫీసర్ కూడా వినరు. అయితే అట్లా ఆ రకంగా నష్టపోతూ ఉన్నారు, ఈ రకంగా నష్టపోతూ ఉన్నారు. అట్రాసిటీస్ అనేది S C students, S T leaders, S C leaders, S T leaders, విద్యార్థులు, తర్వాత గ్రామాల్లో ఇలాంటి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ atrocity act, prevention of atrocities on S C S Ts అని యాక్ట్ తీసుకొచ్చారు. యాక్ట్ బాగానే ఉంది, సెక్షన్స్ బాగానే ఉన్నాయి, కానీ ఇంప్లిమెంట్ చేసేటోళ్ళు వీక్ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు వీకర్ సెక్షన్స్ కాబట్టి వీక్ అంటే ఆ ఇంప్లిమెంట్ చేసే అధికారులు వీక్. జ్యుడిషియల్లో కానీ, పోలీసు కానీ, రెవెన్యూ కానీ ఎక్కడైనా కూడా ఎస్సీలకు సపోర్ట్ చేసేటోడు ఎవడైనా సపోర్ట్ చేస్తున్నాడు వాడు పెద్ద మొగోడు. అధికారులు కానీ లేకుంటే లీడర్లు కానీ నాయకులు కానీ ఆ దృక్పథం ఉన్నోళ్ళు ఈ ఎస్సీ ఎస్టీల నాయకులు చాలా తక్కువ. గట్టిగా ఎవడన్నా మాట్లాడితే ఆయన ఏందో పెద్దగా పోకడిపోతా ఉన్నారంటే అని ఇట్లా వెనకకెళ్ళి వెనకకెళ్ళి పుల్లలు పెడతా ఉంటారు. ఆ లీడర్ను ఆ రకంగా ఈ రకంగా చేసి ఇట్లాంటి మాటలు అంటే సపోర్ట్ చేసే మాటలు పనులు చేపిస్తారు. అయితే వీళ్ళకి సాయం ఎక్కడ దొరుకుతుంది? జ్యుడిషియల్లో దొరకదు, పోలీసులో దొరకదు, రెవెన్యూలో దొరకదు, ఎక్కడ దొరకదు. అందుకే ఈ యాక్ట్ తీసుకొచ్చింది. యాక్ట్ తీసుకొచ్చింది బాగానే ఉంది, కానీ ఆ యాక్ట్ ఎవరి వల్ల అయింది? మహనీయులు, మేధావులు, మనకు భారతదేశానికి కాదు ప్రపంచానికి జ్యోతి లాంటి అంబేద్కర్ గారి వల్ల. అంబేద్కర్ గారు లేకుంటే ఈ కాలేజీలు ఉండవు, ఎస్సీలకు ఎస్టీలకు కాలేజీలు ఉండవు, స్కూళ్ళు ఉండవు, యూనివర్సిటీలు ఉండవు, ఏ ఉండవు. ఆయన చొరవ వల్ల, ఆయన మేధావితనం వల్ల ఈ యూనివర్సిటీలు, కాలేజీలు, హాస్టల్ ఏర్పడ్డాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీలు కొంతవరకు విద్యావంతులు అయినారు. ఇప్పుడు మనం చూసుకుంటే I A S, I P S, I R S, I I R P S ఇలాంటి ఉద్యోగాలకు డైరెక్ట్ గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసిన మేలు వల్ల. అయితే ఏదన్నా అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఇట్లాంటి ఉత్సవాలు జరిగితే అందరూ మంచిది మంచిది అంటారు, కానీ ఎవ్వరు సరిగా కోఆపరేట్ చేయరు. ఎవరు బీ అగ్రవర్ణాలు కానీ బీసీలు కానీ చేసేది వీళ్ళే పాపం. ఎందుకంటే గ్రామాల్లో ఒక ఐక్యత అనే భావన ఏర్పాటు చేసేటట్టు అందరు కృషి చేస్తే బాగుంటుంది. అది కూడా ఈ గ్రామాల్లో కూడా పెత్తందారులు ఎవరన్నా ఉంటే మీరు చెప్తే వినరు. ఆయన చెప్తే ఆ సార్ మీరు ఇప్పుడు చెప్తారు, మీరు Hyderabad వెళ్ళిపోతారు, లేకుంటే మీరు ఉద్యోగం చేసే కాడికి వెళ్ళిపోతారు, రేపు ఆయన ఏమన్నా అయితే మాకు అడ్డుపడేది, మా కష్ట సుఖాలు చూసేది ఆయన అట్లా అని వాళ్ళ మాట వింటారు. కానీ మీరు పదిసార్లు చెప్పినా కూడా వినరు. అదే ఒక తత్వం. ఎందుకంటే వాళ్ళకి చట్టం తెలియదు కాబట్టి.
అట్రాసిటీస్ వాళ్ళే చేస్తారు, మళ్ళీ వాళ్ళే సాయం చేసేందుకు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ ఐక్యత అయితే గ్రామాల్లో, గ్రామం నుండి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు ఉంటే తప్ప ఈ ఎస్సీ ఎస్టీలకు మేలు జరగదని, చట్ట ప్రకారం కానీ న్యాయపరంగా కానీ ఏ పరంగా కానీ న్యాయం జరగదని నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే ఇట్లాంటి మీటింగ్స్ పెట్టాను, కనీసం ఒక పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది ఇట్లా తయారైతే, ఒక టీం తయారైతే నలుగురు అరిస్తే ఆ శబ్దానికే భయపడిపోయేటట్టు ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఈ విషయాన్ని మంచిగా గ్రహించి అందరూ ఏకీభావంతో సోదరులు నరసింహులు, తర్వాత కృష్ణ ఆనంద్ ఇద్దరు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి మీటింగ్లు ఎన్నో పెట్టాలని, మున్ముందు ఈ ఈ సంఖ్య కూడా పెరగాలని, దీనికి సహాయక సహాయ సహకారాలు అందించే ఉద్దేశం కూడా అటెండ్ అయిన వారికి, ఉద్యోగస్తులకు, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉండాలని నేను అందరితో మనవి చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే సోదరుడు భూపాల్.